ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, ఒక్కసారి ఇలా చేయి తల్లి, 3 నెలల్లోనే నీ ఉద్యోగం నీ చేతిలో రాకపోతే నన్ను అడుగు బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? 3 నెలల్లో మనకు ఉద్యోగం ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తల్లి. తల్లి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు తల్లి, మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పే ప్రతి మాట ఒకదానితో ఒకటి కలిసే ఉంటుంది. మధ్యలో స్కిప్ చేసే అసలు విషయం మిస్ అయిపోతుంది తల్లి. ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఫలితం రావడం లేదు అని బాధపడుతున్న వాళ్ళకి ఈ వీడియో చాలా కీలకం. చివరి వరకు చూసిన వాళ్ళకి దీని అసలు అర్థం తెలుస్తుంది తల్లి. కాబట్టి తల్లి, నమ్మకంతో ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, చాలామంది జీవితంలో ఒకే ఒక్క ప్రశ్నతో బతుకుతున్నారు తల్లి, నా ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అని. చదువు అయిపోయింది, ప్రయత్నం చేస్తున్నాం, అప్లై చేస్తున్నాం, ఇంటర్వ్యూలు రాయడం జరుగుతుంది, కానీ ఫలితం మాత్రం రావడం లేదు. ఇదే సమయంలో మనసులో భయం పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. ఇంట్లో వాళ్ళ మాటలు కూడా బాధలు పెడతాయి. అప్పుడు మనకు ఎవరో ఒకరు తోడుగా ఉండాలి, మన బాధ వినాలి, మన దారిని చూపించాలి. అలా మన జీవితంలో అండగా నిలిచేవారే మన సాయిబాబా గారు. నమ్మకంతో ఒక అడుగు వేస్తే ఆయన 10 అడుగులు ముందుకు వచ్చి మన చేతిని పట్టుకుంటారు. ఈరోజు నేను చెప్పబోయేది కూడా అలాంటి నమ్మకంతోనే చేసే ఒక సాధన తల్లి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో ఫలితం రావాలన్నా, ఇంటర్వ్యూలు ఖాయమవ్వాలన్నా మీరు ఒక పని చేయాలి తల్లి. 3 నెలల్లో ఉద్యోగంలో తప్పకుండా చేంజెస్ జరుగుతాయి. మీ లైఫ్లో మంచి చేంజెస్ అనేవి వస్తాయి. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం తల్లి. దానికన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఎవరైతే మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి తల్లి. మరిన్ని మంచి విషయాలు మనం ఈ ఛానల్లో మాట్లాడుకోబోతున్నాం.
ఇక తర్వాత విషయం ఏమిటంటే తల్లి, ప్రతి గురువారం సాయిబాబా మందిరానికి వెళ్ళి దునిలో ఒక టెంకాయను వేయాలి. అది దుని టెంకాయ అంటే కొబ్బరికాయ వేయడం అనే ఈ ప్రక్రియ చాలా శక్తివంతమైనది తల్లి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఒక ప్రార్థన, ఒక సంకల్పం. గురువారం రోజు బాబాకు అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజు మనం మన బాధను, మన కోరికను, మన భవిష్యత్తును బాబా పాదాల దగ్గర పెట్టేస్తున్నాం. చేతిలో కొబ్బరికాయను పట్టుకొని మందిరంలో అడుగుపెట్టిన క్షణం నుంచి మనలో మార్పు మొదలవుతుంది తల్లి. మన మనస్సు నెమ్మదిగా ప్రశాంతతం అవుతుంది. బాబా ఉన్నారు అనే ధైర్యం మనలోకి వస్తుంది. మొదటి చేయాల్సింది ఏమిటంటే తల్లి, మందిరానికి వెళ్ళాక బాబా ముందు నిలబడి కళ్ళు మూసుకోవాలి. చేతిలో కొబ్బరికాయను పట్టుకొని మనసులో స్పష్టంగా ఒక మాట చెప్పాలి. బాబా, నేను నీ మీద పూర్తి నమ్మకంతో 13 గురువారాలు ఈ వ్రతం చేస్తున్నాను. ఈ 13 వారాల్లో నాకు ఉద్యోగాన్ని ప్రసాదించండి అని హృదయంతో చెప్పాలి. మాటలు గొప్పగా ఉండాల్సిన అవసరం లేదు, మనస్సు నిజంగా ఉండాలి. బాబా మాటలు కాదు, మన మనస్సు చూస్తారు. ఈ సంకల్పం చెప్పేటప్పుడు ఎలాంటి సందేహం ఉండకూడదు తల్లి. అయితే వస్తుందా అనే ప్రశ్న మనసులో రాకూడదు. సంకల్పం చెప్పిన తర్వాత ఆ కొబ్బరికాయ మీద కర్పూరం వెలిగించాలి. ఆ కర్పూరం వెలిగిన క్షణం చాలా పవిత్రమైనది తల్లి. ఆ వెలుగులో మన బాధలు, మన కన్నీళ్ళు, మన భయాలు అన్నీ కాలిపోతాయి. ఆ తరువాత దుని చుట్టూ 3 ప్రదక్షిణలు నెమ్మదిగా తిరగాలి తల్లి. ప్రతి ప్రదక్షిణ ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ లేదా ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని మనసులో జపించాలి. ఈ 3 ప్రదక్షిణలు మన శరీరం, మన మనస్సు, మన ఆత్మ ఈ మూడింటిని శుద్ధి చేస్తాయి. తొందరపడకూడదు తల్లి, ఎవరి కోసం కాదు, బాబా కోసం మాత్రమే చేయాలి. ఇలా 3 ప్రదక్షిణలు పూర్తయ్యాక ఆ కొబ్బరికాయను దునిలో వేయాలి. అది మన కోరికను బాబాకు అప్పగించిన సంకేతం. ఆ తర్వాత మళ్ళీ మొత్తం 9 ప్రదక్షిణలు దుని చుట్టూ తిరగాలి. మొదట మనం టెంకాయని పట్టుకొని 3 ప్రదక్షిణలు చేసాం కదా తల్లి, మిగతా 6 ప్రదక్షిణలు కూడా చేయాలి. మొత్తం 9 ప్రదక్షిణలు. ఈ 9 ప్రదక్షిణలు చాలా ముఖ్యమైనవి. ఇవి మన జీవితంలోని 9 రకాల అడ్డంకులను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. ప్రతి ప్రదక్షిణ తిరుగుతున్నప్పుడు బాబా, నా జీవితం నీ చేతుల్లో ఉంది అని మనసులో అనుకోవాలి. ఈ సమయంలో మనసు చాలా లైట్గా అనిపిస్తుంది తల్లి. ఇలా ప్రతి గురువారం తప్పకుండా చేయాలి. ఒక గురువారం కూడా మిస్ కాకూడదు. మొత్తం 13 గురువారాలు నిరంతరంగా చేయాలి.
మధ్యలో ఫలితం కనిపించకపోయినా నిరాశ పడకూడదు. బాబా మన ఓపికను పరీక్షిస్తారు తల్లి. నువ్వు నిజంగా నమ్ముతున్నావా లేక ఫలితం కోసమే చేస్తున్నావా అని ఆయన చూస్తారు. చాలామందికి 4వ వారం నుంచే మార్పులు మొదలవుతున్నాయి. ఎక్కడో ఆగిపోయిన ఇంటర్వ్యూ కాల్ రావడం, రిజల్ట్ మెయిల్ రావడం లాంటివి జరుగుతాయి. ఈ 13 గురువారాల సమయంలో మన ప్రవర్తన కూడా చాలా ముఖ్యమైనది తల్లి. ఎవరి మీద కోపం పెట్టుకోకూడదు, నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు మంచి మాట మాట్లాడాలి, ఎవరికైనా సహాయం చేయాలి. బాబా ధుని కేవలం అగ్ని కాదు, అది కర్మలను కాల్చే శక్తి. మన మనస్సు శుభ్రంగా ఉంటే ఫలితం ఇంకా వేగంగా వస్తుంది. నేను చేస్తున్నాను కదా అనే అహంకారం రాకూడదు. అన్నీ బాబా దయ వల్లనే జరుగుతున్నాయని భావించాలి తల్లి. చాలామందికి అనుమానం వస్తుంటుంది తల్లి, 13 వారాలు అయిపోయినా మార్పు రాకపోతే అని. అందుకే నేను ధైర్యంగా చెప్తున్నాను, ఈ 13 గురువారాల్లో మీ జీవితంలో ఏ చిన్న మార్పు కూడా రాకపోతే నన్ను అడగండి తల్లి. ఇంటర్వ్యూలు రావడం, రిజల్ట్స్ రావడం, అవకాశాలు కదలడం ఇవన్నీ బాబా దయతో జరుగుతాయి. బాబా ఎవరిని ఖాళీ చేతులతో పంపరు తల్లి. ఆలస్యం కావచ్చు, కానీ నిరాశ మాత్రం ఎప్పటికీ ఇవ్వరు. ఈ వ్రతం కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాదు తల్లి, ఇది నీ నమ్మకాన్ని, నీ ఓపికను, నీ శరణాగతిని పెంచే ప్రయాణం. నువ్వు నిజంగా బాబాను నమ్మితే ఆయన నీ బాధను తప్పకుండా తుడుస్తారు. మనం ఎంత కష్టపడుతున్నామో బాబాకి తెలుసు, మన కన్నీళ్ళు విలువ ఆయనకు తెలుసు. అందుకే ఆయన సరైన సమయానికి సరైన ఫలితాన్ని ఇస్తారు. మనం చేయాల్సింది మాత్రం నమ్మకంతో ముందుకు నడవడమే. ఈ ప్రయాణంలో మీకు కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి తల్లి, వాటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలా అని నేను ఇలా చేస్తున్నాను కదా వ్రతాన్ని, నేను చదవనవసరం లేదు, నాకు ఉద్యోగం వచ్చేస్తుంది అని కూర్చోకూడదు తల్లి. మీకు అవకాశాలు మాత్రమే వస్తాయి, కానీ ఆ పరీక్షను మీరే దాటాలి. కాబట్టి తల్లి, ఈ రోజు నుంచే నిర్ణయం తీసుకో. వచ్చే గురువారం నుంచే ఈ సాధన ప్రారంభించు. నీ ఉద్యోగ బాధను, నీ భవిష్యత్తు భయాన్ని, నీ జీవితాన్ని మొత్తం బాబా పాదాల దగ్గర పెట్టేయి. మిగతా బాధ్యత అంతా ఆయన చూసుకుంటారు. ఈ 13 గురువారాల్లో నీ జీవితం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మారుతుంది తల్లి. చివరిగా ఒక మాట తల్లి, నమ్మకం ఉంటే చాలు, బాబా అద్భుతం తప్పకుండా జరుగుతుంది తల్లి. ఎవరైతే ఈ గురువార వ్రతాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నారో వారు తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. ప్రతి వారాన్ని ఇక్కడ అప్డేట్ చేయండి. 13 గురువారాల తర్వాత మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ జరిగాయో మళ్ళీ కమెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ని తెలియచేయండి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది తల్లి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. వారికి ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పండి. మీరు 10 మందికి హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఎవరైతే కొత్తగా మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.